సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వజ్ఞుడు సర్వదేవతా స్వరూపుడైన ఆ సాయినాథుని మనం మనసా వాచా ప్రార్థిస్తూ కొలుస్తూ పూజిస్తూ ఈరోజు మనం కాకడ హారతి కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనము యక్కలి సరోజ వారి కుటుంబ సభ్యుల స్వగృహం నందు సాయి భక్తుల భక్తులందరూ కూడా మనం ఈ కాకడ హారతి జరుపుకుంటున్నాం. ఈ కాకడ హారతిలో ప్రతిరోజు కూడా కొంత భాగాన్ని మనం కాకడ హారతిని పారాయణం చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు కొంతము అంటే ఈ రోజుతో నాకు తెలిసి ఇంచుమించు ఈ కాకడ హారతి ముగిపోతుంది. సత్యం గారి పారాయణం చేసుకున్నాం. ఖాళీ జమానా మైనే గమాయా, ఖాళీ జమానా మైనే గమాయా, సాది కరికా సాది కరికా సాది కరికా किया न कोई रहमो नजर करो, रहमो नजर करो, अब मोरे साईं रहमो నజర్ కరో. బాబా, మేము ఖాళీ జమానా అంటే ఏం లేకుండా నీ దగ్గరకు వచ్చాం. ఏం లేకుండా మా జీవితంలో అనేక రకమైన సమయాన్ని అనేక రకమైన వృధా చేశాం. అంటే మా జీవితంలో ఆ భగవంతుని ప్రార్థించడం కానీ, భగవంతుని పూజించడం కానీ, భగవంతుని కొలవడం కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దాన కార్యక్రమాలు చేయలేక జీవితం అంతా వృధా అయిపోయింది. ఒకసారి నా జీవితాన్ని నేను ఒకసారి ఆలోచించుకుంటే నా జీవితంలో నేను ఎంత సమయాన్ని వృధా చేశాను అంటే ఆ భగవంతుని యొక్క అనుగ్రహం. అంటే ఆ భగవంతునికి చేసే పూజ, భగవంతునికి పలికే నామము, భగవంతునికి పెట్టే ఖర్చు, భగవంతునికి చేసే పూజలు, మనము చేసే దానము, మనం చేసే ధర్మము, ఇవి శాశ్వతమైనవి, ఇవి నిలబడిపోతాయి. మిగిలిన మనం చేసే ఏ ఖర్చు కానీ, అంటే సంసార ఖర్చు కానీ, ఆస్తి కొనుగోలు కానీ, ఇతరత్ర ఏ ఖర్చులు చేసినా, ఏ సమయాన్ని మనం కేటాయించినా అవన్నీ అశాశ్వతం. అది కేవలము మా సంసారం వృద్ధి కోసం, మా సంతోషం కోసం, మా కుటుంబం కోసం మేము చేసుకునే పద్ధతులు మాత్రమే. ఇవన్నీ కూడా నీ దృష్టిలో లేవు, నీ దృష్టిలో ఇవన్నీ ఉండవు. నీ దృష్టిలో ఉండేది ఏమిటంటే ఒక ఆధ్యాత్మికమైన విషయాలు మాత్రమే నీ దృష్టిలో ఉంటాయి. మాకు మార్కులు పడేది ఏంటి అంటే ఒక ఆధ్యాత్మిక విషయాలు మాత్రమే మార్కులు పడతాయి. మిగిలినవన్నీ కూడా అది మా కోసము మేము చేసుకునేదే తప్ప మీకోసం మేము చేసేది కాదు.
ఈ రకంగా నా జీవితం అంతా వృధా అయిపోయింది. నా జీవితం అంతా నేను ఈ యొక్క సంపాదన, వ్యాపారము, వ్యవహారము, కుటుంబము, ఈ యొక్క సమయం అంతా నాకు వృధా అయిపోయి నేను ఖాళీగా నీ దగ్గరకు వచ్చాను. ఖాళీ జమానా అంటే ఏం లేని పరిస్థితులలో నీ దగ్గరకు వచ్చాను బాబా. ఇప్పటి వరకు నేను ఏం చేయలేకపోయాను. చివరి సమయంలో నేను మీ దగ్గరకు వచ్చాను. అయినప్పటికీ కూడా మీరే నాకు దిక్కు, మీరు తప్ప నాకు దిక్కు ఎవరు లేరు. నేను చివరి సమయంలో వచ్చాను, మీ పాదాలు నేను పట్టుకున్నాను, మీ పాదాలు పట్టుకొని మిమ్మల్ని శరణు వేడాను. మీరే నన్ను గట్టు తెచ్చి నాకు ఆధ్యాత్మికమైన ఉన్నత స్థాయికి తీసుకెళ్ళండి తండ్రి. కాబట్టి నేను తప్పు చేసినా, ఒప్పు చేసినా, పూజ చేసినా, పూజ చేయకపోయినా, ఇంత సమయం వృధా చేసినప్పటికీ కూడా నా యొక్క తప్పులు మన్నించి నన్ను ఉన్నత స్థాయికి తీసుకెళ్ళండి తండ్రి అని ఇంకా ప్రార్థిస్తున్నా. అంటే ఈ యొక్క ఆధ్యాత్మిక గురువులలో కొన్ని రకాలు ఉన్నాయి. కొన్ని రకాలంటే పరిపూర్ణమైన గురువులు కొంతమంది ఉన్నారు. పరిపూర్ణమైన గురువులు, ఆ పరిపూర్ణమైన గురువులు ఏమంటామంటే పరమహంస అంటాం, బ్రహ్మశ్రీ అంటాం, బ్రహ్మభూత అంటాం. వారిని ఏమంటామంటే పరిపూర్ణమైన గురువులు అంటారు. అంటే వారికి ఎలాంటి స్థాయి ఉంటుంది అంటే మనం ఎన్ని తప్పులు చేసినా, అదేవిధంగా మనం ఇంకొక 50 జన్మలు ఎత్తాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా వారు అనుకుంటే మనకు మోక్షాన్ని ఇస్తారు. అంటే ఆ పవర్ వారికి ఉంటుంది, వారికి ఆ శక్తి ఉంటుంది, ఆ రైట్స్ ఉంటాయి, ఆ అధికారం ఉంటుంది. కాబట్టి ఈ బాబాకు కూడా మోక్షం ఇచ్చే అధికారం ఆయనకు ఉంది. ఎందుకంటే ఆయన పరమహంస, ఆ 7వ అంశం చెందిన ఒక పరిపూర్ణమైన సమర్థ సంతు. కాబట్టి మీకు మోక్షం ఇచ్చే శక్తి కూడా మాకుంది. ఎందుకంటే మాకు ఇంకో 100 జన్మలు ఎత్తాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా మీరు అనుకుంటే మమ్మల్ని తీసుకెళ్ళి మోక్షంలో కూర్చోబెడతారు, ఆ శక్తి మీకుంది. కాబట్టి మీరు మమ్మల్ని దయవుంచి, మమ్మల్ని మన్నించి, మా తప్పులు మన్నించి, మాకు ఆ స్థాయికి తీసుకెళ్ళి మమ్మల్ని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి తీసుకెళ్ళండి బాబా అని ఇప్పటికైనా నేను పశ్చాత్తాపడిపోతున్నాను. ఇప్పటికైనా మీ యొక్క పాదాలు పట్టుకున్నాను, భక్తి ప్రేమతో కొలుస్తాను, మీ చెంత మీ ఇంట వంట ఉండి ప్రార్థిస్తాను తండ్రి, కాబట్టి నన్ను కాపాడండి అని ఇక్కడ కోరుతూ ఉన్నాను. अपने मसीह का झाड़ू गनो है, अपने मसीह का झाड़ू गनो है, मालिक कमारे मालिक कमारे मालिक कमारे, तुम बाबा साई रहमु नजर करो, रहमु नजर करो अब मोरे साई, तुम बिना नहीं मुझे माँ बाप పువాయి రహము నజర్ కరో. బాబా నీది ద్వారకామాయి. ద్వారకామాయి అంటే నాలుగు పురుషార్థాలకు అతీతమైనది ద్వారకామాయి. ద్వారకామాయి అంటే నాలుగు దిక్కులు తెరిచింది ద్వారకామాయి. ద్వారకామాయి అంటే ఒక దిక్కు ధర్మము, ఒక దిక్కు అర్థము, ఒక దిక్కు కామము, ఒక దిక్కు మోక్షము. ఈ నాలుగును మాకు ప్రసాదించేది ఏది అంటే ద్వారకామాయి. ఆ ధర్మము మాకు ధర్మాన్ని చెప్పేది, ధర్మాన్ని ఆచరించేది, ధర్మాన్ని చూపించేది ద్వారకామాయి. అర్థము అంటే మాకు సంపాదనను కూడా ఇచ్చేది ద్వారకామాయి. అదేవిధంగా కామం, కామం అంటే మా కోరికలు తీర్చేది కూడా ద్వారకామాయి. చివరికి మాకు మోక్షాన్ని ఇచ్చేది కూడా ద్వారకామాయే. కాబట్టి నీ ద్వారకామాయి ఎలాంటిదంటే నాలుగు పురుషార్థాలకు అతీతమైనది ద్వారకామాయి. ఈ నాలుగు పురుషార్థాలైన అర్ధ ధర్మ, అర్ధ కామ, మోక్షాన్ని ప్రసాదించేది ద్వారకామాయి బాబా. అలాంటి ద్వారకామాయిలో కనీసము ఆ చీపురునైనా కానీ నన్ను కనీసం ఆ చీపురు స్థానంలో నాకు ఈ బాబా ఆ చీపురైనా చాలు, నా జీవితం ధన్యమైపోతుంది. అందుకని మనం ద్వారకామాయిలో కూడా మనము షిరిడిలో చూస్తే అక్కడ చీపురు ఉంటుంది. చాలామంది పోటీ పడతారు ఆ చీపురు పట్టుకొని కసువు కొట్టడానికి. అది కూడా చాలా కష్టం. ఎందుకంటే అది కూడా వాళ్ళు ఇవ్వరు, అక్కడ లోపల వాళ్ళే చేస్తారు. ఆ చీపురు కూడా మనకి ఇవ్వరు. ఎందుకంటే కనీసం ఆ చీపురు పట్టుకొని ఆ బాబా మందిరం ద్వారకామాయి శుభ్రం చేయాలని తపన పడే వాళ్ళు కొన్ని వందల మంది ఉంటారు అక్కడ. అయినా చీపురు దొరకదు. కాబట్టి చీపురైనా అయ్యి ఆ చీపురుతోటి కనీసము నీ మందిరాన్ని శుభ్రం చేసే అవకాశాన్ని నాకు కల్పించండి తండ్రి అని కోరుకుంటున్నాం. అయితే మనం అజ్ఞానంలో ఉన్నాం. ఏంటంటే ద్వారకామాయి అంటేనే బాబా, ద్వారకామాయిలో ఉన్నవారే బాబా అనుకుని అజ్ఞానంలో ఉన్నాం. ఎందుకంటే బాబా చెప్పాడు, బాబా నేను అన్ని చోట్ల ఉన్నాను, నీ హృదయంలో ఉన్నాను, ప్రతి చోట ఉన్నా అన్నాడు. ఇప్పుడు మన మందిరం ఉంది, బాబా ఉన్నాడు. బాబా లేడు అని చెప్పాను కూడా మన అజ్ఞానంలో. ఏంటి బాబా దర్శనము జరగకపోతే అజ్ఞానం. ఎందుకంటే సాక్షాత్ బాబా ఉన్నాడు. ఏంటి మనము బాబా మందిరంలో ఈ ద్వారకామాయిలో చీపురు కొట్టి హాయిగా మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అవకాశం ఉంది, అక్కడ అవకాశం లేదు. అక్కడ అవకాశం లేదు, ఇక్కడ అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. కాబట్టి ఇక్కడ మనకు అనిపించదు ఏంటి మేం కాదు కదా చీపురుతో కసి కొట్టేది లక్షమ్మ కదా, ఏంటి ఆమె పని ఆమె చేస్తుంది, నేనెందుకు